మహాశివరాత్రి రోజున శివుడు తల్లి పార్వతిని పూజించే సమయంలో ఉపవాస కథను పఠించాలి. ఈ ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను శివ పురాణంలో వివరించబడింది. దీని ప్రకారం ఒక వ్యక్తి మహాశివరాత్రి ఉపవాసం పాటిస్తే అతను శివుని ఆశీస్సులు పొందుతాడు. దాని కారణంగా అతని జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. అతను కోరుకున్న కోరిక కూడా నెరవేరుతుంది. కథ ప్రకారం చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. అతను వేటాడి తన కుటుంబాన్ని పోషించేవాడు. ఆ వేటగాడికి వడ్డీ వ్యాపారి దగ్గర చాలా అప్పు ఉంది. కాని అతను తన రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లించలేకపోయాడు. అప్పుడు వడ్డీ వ్యాపారి వేటగాడిని శివ ఆశ్రమంలో బంధించాడు. అతను పట్టుబడిన రోజు శివరాత్రి చతుర్దశి రోజున అతను శివరాత్రి ఉపవాస కథ విన్నాడు. సాయంత్రం వడ్డీ వ్యాపారి అతనికి ఫోన్ చేసి అప్పు తిరిగి చెల్లించమని అడిగాడు. ఆ తరువాత అతను మళ్లీ ఆహారం కోసం బయటకు వెళ్లాడు. జైలులో ఉండటం వల్ల అతనికి చాలా ఆకలిగా ఉంది. ఆహారం వెతుక్కుంటూ చాలా దూరం వచ్చాడు. చీకటి పడగానే ఆ రాత్రి అడవిలో గడపాలని నిర్ణయించుకుని చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. అది బెల్పత్ర ఆకులతో కప్పబడి ఉంది. వేటగాడికి దాని గురించి తెలియదు. చెట్టు ఎక్కేటప్పుడు అతను విరిచిన కొమ్మలు శివలింగంపై పడుతూనే ఉన్నాయి. ఈ విధంగా ఆకలితో దాహంతో ఉండటం ద్వారా వేటగాడు శివరాత్రి ఉపవాసం పాటించాడు. శివలింగానికి బెల్ ఆకులను కూడా సమర్పించాడు. రాత్రి సమయంలో ఒక జింక నీరు త్రాగడానికి చెరువు వద్దకు వచ్చింది. వేటగాడు ఆమెను వేటాడబోతుండగా జింక, నేను గర్భవతిని, త్వరలో ప్రసవిస్తాను అని చెప్పింది. మీరు ఒకేసారి రెండు జీవులను చంపుతారు. బిడ్డకు జన్మనిచ్చిన వెంటనే నేను మీ దగ్గరకు వస్తాను. అప్పుడు మీరు నన్ను చంపవచ్చు. వేటగాడు జింకను విడిచిపెట్టాడు. ఈ సమయంలో తెలియకుండానే కొంత బెల్పత్ర శివలింగంపై పడింది. ఈ విధంగా అతను తెలియకుండానే మొదటి గడియార పూజను కూడా పూర్తి చేశాడు. కొంత సమయం తరువాత మరో జింక అక్కడికి వచ్చింది. వేటగాడు ఆమెను చంపడానికి తన విల్లు బాణాన్ని గురిపెట్టగానే జింక వినయంగా, ఓ వేటగాడా, నేను కొద్దిసేపటి క్రితం నా సీజన్ను ముగించాను అని అభ్యర్థించింది. నేను కామంగల స్త్రీని, నా ప్రియుడి కోసం వెతుకుతున్నాను. నా భర్తను కలిసిన తర్వాత నేను మీ దగ్గరకు వస్తాను. వేటగాడు అతన్ని కూడా వదిలేశాడు. రాత్రి చివరి గంట గడిచిపోతోంది. అప్పుడు కూడా కొన్ని బెల్పత్రాలు శివలింగం మీద పడ్డాయి.
ఈ పరిస్థితిలో వేటగాడు తెలియకుండానే చివరి ఈకను కూడా పూజించాడు. ఈ సమయంలో ఒక జింక తన పిల్లలతో అక్కడికి వచ్చింది. ఆమె కూడా వేటగాడిని కోరింది. వేటగాడు ఆమెను వెళ్ళనిచ్చాడు. దీనితో మరో జింక వేటగాడి ముందుకు వచ్చింది. ఇప్పుడు నేను దానిని ఇక్కడి నుండి వెళ్ళనివ్వను, వేటాడతాను అని వేటగాడు అనుకున్నాడు. అప్పుడు జింక తనకు కొంత ప్రాణం పోయమని కోరింది. వేటగాడు ఆ రాత్రి జరిగిన సంఘటన మొత్తాన్ని జింకకు వివరించాడు. అప్పుడు జింక ముగ్గురు భార్యలు ప్రతిజ్ఞ చేసిన తర్వాత వెళ్ళిన విధంగా నా మరణం కారణంగా వారు తమ ధర్మాన్ని అనుసరించలేరు అని చెప్పింది. నువ్వు వాళ్లను నమ్మకమైన వాళ్ళని నమ్మి వదిలేసినట్లే నన్ను కూడా వెళ్ళనివ్వు, నేను త్వరలోనే వాళ్ళందరితో కలిసి నీ ముందు ప్రత్యక్షమవుతాను. వేటగాడు అతన్ని కూడా వదిలేశాడు. ఈ విధంగా ఉదయం వచ్చింది. ఉపవాసం ఉండి రాత్రంతా మేల్కొని శివలింగానికి బెల్లం ఆకులు సమర్పించడం ద్వారా శివరాత్రి పూజ తెలియకుండానే పూర్తయింది. కాని తెలియకుండానే చేసిన పూజకు ఫలితం అతనికి వెంటనే లభించింది. కొంత సమయం తరువాత జింక దాని కుటుంబంతో వేటగాడి ముందు ప్రత్యక్షమయ్యాయి. ఇదంతా చూసిన తర్వాత వేటగాడు చాలా సిగ్గుపడి తన కుటుంబమంతటికీ ప్రాణం పోశాడు. తెలియకుండానే శివరాత్రి ఉపవాసం పాటించడం ద్వారా కూడా వేటగాడు మోక్షాన్ని పొందాడు. మరణ సమయంలో యమదూతలు ఆత్మను తీసుకోవడానికి వచ్చినప్పుడు శివగణాలు వారిని తిరిగి పంపించి ఆత్మను శివలోకానికి తీసుకువెళ్లారు. శివుని దయవల్ల చిత్రభానుడు తన పూర్వజన్మను గుర్తుంచుకోగలిగాడు. శివరాత్రి ప్రాముఖ్యతను తెలుసుకోవడం ద్వారా తదుపరి జీవితంలో కూడా దానిని అనుసరించవచ్చు.